సోమవారం లోక్సభలో రాహుల్ గాంధీ ప్రసంగంపై తీవ్ర దుమారం రేగిన విషయం విదితమే. అయితే ఆయన ప్రసంగంలోని కొన్ని వ్యాఖ్యలను పార్లమెంటు రికార్డుల నుంచి తొలగిస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. లోక్సభ ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానాన్ని ప్రారంభించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేస్తూ ప్రసంగాన్ని గంటా 40 నిమిషాల పాటు కొనసాగించారు. ఇందులో బీజేపీ మైనార్టీలను వివక్షపూరితంగా చూస్తోందని, అగ్నివీర్ పథకాన్ని భారత సైన్యం కోసం కాదని పీఎంఓ ప్రణాళికగా అభివర్ణించారు. అలాగే ఆదాని, అంబానీలపై నీట్ పరీక్షకు సంబంధించిన ఆరోపణలు చేశారు. వీటిపై చర్యలు తీసుకున్న స్పీకర్ ఓం బిర్లా పార్లమెంటు రికార్డుల నుంచి తొలగించారు. ఇక రాహుల్ గాంధీ హిందువుల గురించి ప్రస్తావిస్తూ మోడీ, ఆర్ఎస్ఎస్లపై కూడా పలు వ్యాఖ్యలు చేశారు. హిందువులు హింసను ప్రోత్సహించరు అని చెబుతూ తమను తాము హిందువులుగా చెప్పుకునేవారు 24 గంటలు హింస, ద్వేషాలకు పాల్పడుతున్నారని, బీజేపీ మొత్తం హిందూ సమాజం కాదని, ఆర్ఎస్ఎస్ మొత్తం హిందూ సమాజం కాదని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై లోక్సభలో తీవ్ర దుమారం రేగింది. ఈ వ్యాఖ్యలపై మోడీ సహా ఎన్డీఏ పక్షాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. అంతేగాక రాహుల్ గాంధీ కొన్ని మతపరమైన ఫోటోలను లోక్సభలో ప్రదర్శించడంపై కూడా అధికార ఎన్డీఏ అభ్యంతరం వ్యక్తం చేసింది. సభలో ఇలాంటి మతపరమైన ఫోటోల ప్రదర్శనకు నిబంధనలు వర్తించవని స్పీకర్ రాహుల్ గాంధీని వారించారు. ఈ వివాదానికి రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని బీజేపీ డిమాండ్ చేసింది.